Please do subscribe to Prajabheri News Channel.
యావత్ తెలంగాణలో ఒక ఉత్సాహం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ అంటే తెలంగాణ జనజాతర, ఇది మన జాతర అనేటటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కదులుతున్నటువంటి పరిస్థితి మనం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నటువంటి సందర్భం. ఖమ్మంలో ప్రత్యేకించి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఒక ఉప ముఖ్యమంత్రి, ఇద్దరు మంత్రులు. కానీ నిన్న కూడా వానబడి ధాన్యం తడిసిపోయి బస్తాలలో మొలకెత్తే పరిస్థితి ఉంటే, మామిడి ఖాతా అంతా రాలిపోయి మామిడి రైతులు ఇబ్బందులలో ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు కన్నీళ్లు గారుస్తూ ఉంటే, కనీసం ఒక మాట మాట్లాడి ఒక రివ్యూ పెట్టుకొని నష్టం ఎంత జరిగిందని రెవెన్యూ అధికారులతోని మాట్లాడేటటువంటి తీరిక కూడా లేనటువంటి ప్రభుత్వం ఉండడం నిజంగా మన దౌర్భాగ్యం. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మరి ముఖ్యమంత్రి తర్వాతి పోస్టు అంటే ఎంత బాధ్యత ఉండాలి, ఎంత ఆలోచన ఉండాలి. కానీ ఇప్పటి వరకు రైతుల్ని కనీసం పలకరించిన పాపాలు పోలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చెలాయించుకునేటటువంటి ప్రయత్నం తప్పితే ప్రజల సమస్యల మీద మాట్లాడాలన్నటువంటి ఆలోచన లేకపోవడం నిజంగా దారుణం. మరి ఇంకా విచిత్రం ఏంటంటే ఖమ్మం జిల్లా అంటేనే కామ్రేడ్ల జిల్లా అంటారు. ఇవాళ కామ్రేడ్లు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వాన్ని ప్రజా సమస్యల మీద నిలదీయకపోవడం అన్నది చాలా దారుణం. వాళ్ళు ఒక బ్యాలెన్సింగ్ ఫోర్స్గా ఉంటారు కమ్యూనిస్టులని దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ ఉన్నది. అధికారంలో ఎవరున్నా సరే ప్రజల తరఫున కనీసం వీళ్ళన్నా ప్రశ్నిస్తారని ఒక నమ్మకం ఉండే. ఇవాళ ఖమ్మం జిల్లాలో మరి ఆ నమ్మకం వమ్మయ్యేటటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పక తప్పదు. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలే, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి ఉన్నటువంటి పెద్దలే మరి వాళ్ళ ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నందుకు ప్రశ్నిస్తలేరేమో అని అనుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కరెక్ట్ 9-10 నెలల్లో భక్త రామదాసు ప్రాజెక్టును మనం కన్స్ట్రక్షన్ చేసుకొని ఫినిష్ చేసుకొని 60,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ 15-16 నెలలైంది, ఒక్క కొత్త పథకం లేదు, ఒక్క కొత్త ఆలోచన లేదు. అంటే ముఖ్యమంత్రి గారు కూడా నిజంగా ఎంత దారుణం అంటే, నిన్నగాక మొన్న వాళ్ళ ఇద్దరు అధినాయకుల మీద A1 A2 case పెడితే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ధర్నాలు చేసింది, పిలుపునిచ్చింది. కానీ మన ముఖ్యమంత్రి గారే జామ్ జామ్ అని జపాన్లో పర్యటన చేస్తున్నారు తప్పితే కనీసం మరి వాళ్ళ ముఖ్య నాయకుల మీద ఇంత కేసులు అయితే ఒక ట్వీటు లేదు, ఒక పోస్టు లేదు. మరి జపాన్లో ఇంటర్నెట్ పనిచేస్తలేదేమో నాకు తెలియదు. కానీ వానబడి అలా రాష్ట్రం అతలాకుతలం అవుతుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే ఏంటి, ఒక్క మాట రెవెన్యూ శాఖ అధికారులతోని మరి ఎంత వర్షం పడుతుంది, ఏం సంగతి అని అడిగితే బాగుండేది. ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరికీ తెలుసు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాన పడిందంటే ప్రతి జిల్లా అధ్యక్షుడికి ఫోను, ఎంత వాన పడింది, ఏ నియోజకవర్గంలో పడింది, ఏ పంట పాడైతుంది, ఏం జరుగుతుంది అని రెవెన్యూ అధికారులని పరుగులు పెట్టించినటువంటి పరిస్థితి. నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నా, ఖమ్మం జిల్లాలో, ఖమ్మమే కాదు మన రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం జరిగినటువంటి రైతులందరికీ ఎకరానికి 20,000 చొప్పున ఈ ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం ప్రకటించాలి. అధికారులను అలర్ట్ చేయాలి. అన్ని రకాల పంటలను కూడా వచ్చి ఒకసారి అధికారులు చూసుకోవాలి. పరిపాలన కంప్లీట్గా పడకేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. నిన్న ములుగుకు ఇదే జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెళ్తే అక్కడ ఒక చిన్న బిడ్డ చచ్చిపోయినటువంటి శిశువును పైకెత్తి మంత్రులకు చూపించి హాస్పిటల్కి పోతే మా బిడ్డ చనిపోయిందని చెప్పేటటువంటి దయనీయమైన పరిస్థితి. హాస్పిటల్ వెళ్ళడానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, హాస్టల్ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఏదైతే కేసీఆర్ గారు వెంటబడి ప్రజలకు ఆరోగ్యం బాగుండాలి, విద్య బాగుండాలి, రైతులు బాగుండాలి అని చెప్పిండ్రో అవేవి కూడా చేయనటువంటి పరిస్థితి. ఈ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండ్రో ఏ ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితి. రైతు బంధు టకీ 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 అని 31 లోకలు వాడుతుంది అన్నారు, 31 అయిపోయింది. మరి ఏప్రిల్ సగం నెల అయిపోయింది, సగం మందికి ఇంకా రైతు భరోసా రానేలేదు. రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేసినామని చెప్పి ఘోరమైన అబద్ధాలు చెప్తున్నారు. ఇంతవరకు రైతు రుణమాఫీ 60% మందికి కాలేదనేటటువంటి వాస్తవం. రైతు కూలీలు ఇదే ఖమ్మం జిల్లాలో కామరెడ్లు ఉన్నారు కాబట్టి కూలీలు చెప్తా ఉన్నా, 2.5 లక్షల మంది రైతులు ఉంటే 4,25,000 పైచిలకు రైతు కూలీలు ఉంటారు ఈ ఖమ్మం జిల్లాలో. కానీ ఆ రైతు కూలీలకు పెడతా అన్న ఆత్మీయ భరోసా పథకం ఏదైతే ఉందో హోర్డింగ్లకి అడ్వర్టైజ్మెంట్లకి తప్పితే ఇంతవరకు ఎవరికైనా ఏ ఒక్క కూలీని బలకరించి నీకు ఆత్మీయ పథకం వచ్చిందా అంటే రాలేదని చెప్పే పరిస్థితి. సో ఏదైతే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అని కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇగో ఈ డేట్ లోపల అయిపోతాయని అంటారో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉన్నది. సో అల్టిమేట్గా ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్పితే చేతల ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం ప్రజల మన్ననలు కోల్పోయింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్రం తిరోగమన దిశలో పోతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క ప్రతినిధుల్ని నిలదీయాలి. మా ప్రతిపక్షం ఏదైతే చక్కగా నిలదీసేటటువంటి పాత్ర పోషిస్తున్నదో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఈ 27వ తారీఖు నాడు 25 వసంతాల బీఆర్ఎస్ పార్టీ పండుగ జరుగుతూ ఉన్నది. దీనికి ఖమ్మం జిల్లా ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు అందరికీ కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. పెద్ద ఎత్తున వచ్చి హాజరవ్వవలసిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.